హలో అందరికీ, నాకు ముగ్గులు వేయడం అన్నా చెట్లు పెంచడం అన్నా చాలా ఇష్టం అండి. పూజలు చేయడం కానీ బాగా నేర్చుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎవరైనా చేస్తుంటే నేను చేయాలి, దేవుడికి చేస్తే మనకు వచ్చేదే కానీ పోయేది ఏమి ఉండదు ఎప్పుడైనా కానీ. నేను ఎక్కువగా దేవుడికైతే పూజలు చేస్తుంటాను. చాలా ఇంట్రెస్ట్ నాకు. నాకు తెలిసినంత వరకు, నాకు నచ్చినంత వరకు, పక్క వాళ్ళు చేస్తే చూసి ఓకే ఇలా కూడా చేయొచ్చా, ఇంకా మనం బాగా చేయాలి మనకు వీలైనంత వరకు అని చెప్పి చేసుకుంటుంటాను అనమాట. మా హస్బెండ్కి కానీ ఇంట్రెస్ట్ పెరగాలి అనేసి ఆయనతో అయితే పూజలు అయితే అప్పుడప్పుడు దీపం పెట్టిస్తుంటాను అనమాట. ఓకే, ఆయన పర్వాలేదు ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. ఇంకా సాటర్డే అయితే నేను ఈ మధ్యకాలంలో ఏడు శనివారాల పూజ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఐదు వారాలు అయితే అయిపోయాయి. ఇంకా ఏడో వారం రోజు కొంచెం మంచిగా చేసుకొని నలుగురిని పిలిచి భోజనాలు పెట్టాలని అయితే అనుకుంటున్నాను. ప్రతి వారం ఒకరికి ఇద్దరికి నాకు వీలైనంత వరకు భోజనాలు అయితే పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో నాకు నచ్చనివి కూడా చెప్తాను. ఓకే.